अथ चैनं नित्यजातं नित्यं वा मन्यसे मृतम् తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి.
ఆత్మ ఎల్లప్పుడూ జన్మించేది, ఎల్లప్పుడూ మరణించేది అని అనుకున్నా కూడా నీవు శోకించకూడదు. ఎందుకంటే
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే న త్వం శోచితుమర్హసి.
అలా అనుకున్నప్పుడు కూడా జన్మించేదానికి మృత్యువు తప్పదు, మరణించిన దానికి జన్మం నిశ్చయమన్నది నిజం. కాబట్టి మన చేతులలో లేని ఈ విషయం గురించి శోకించడం తగదు. దేనికైతే మందు లేదు దానికై శోకించటం మరొక దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది.
అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
అర్జున, అన్ని ప్రాణులు జన్మించడానికి ముందు ఈ శరీరం లేనివే, మరణించిన తర్వాత కూడా శరీరం లేనివే. జన్మలకు ముందు తర్వాత కూడా కనిపించవు. కేవలం జన్మ మృత్యువుల మధ్యకాలంలో శరీరాన్ని ధరించి కనిపిస్తాయి. అందుచేత ఈ పరివర్తనకై వ్యర్థంగా చింతించడం దేనికి? ఈ ఆత్మను ఎవరు చూస్తారు? ఇంకా ఇలా అంటాడు.
ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్.
ఇంతకుముందు శ్రీకృష్ణుడు ఏమన్నాడంటే, ఈ ఆత్మను తత్వదర్శకులు చూశారని. ఇప్పుడు తత్వదర్శనం దుర్లభమని స్పష్టం చేస్తూ ఇలా అంటాడు. ఎవరో దుర్లభుడైన మహాపురుషుడు మాత్రమే ఈ ఆత్మను చూస్తాడు. ఆశ్చర్యంతో దీని తత్వాన్ని గురించి చెప్తాడు. ఎవరైతే చూశారో వారే యథార్థాన్ని చెప్పగలరు. ఇంకో దుర్లభుడైన సాధకుడు దీనిని ఆశ్చర్యంగా వింటాడు.
అందరూ వినలేరు కూడా, ఎందుకంటే అది యోగ్యుడికే వినబడుతుంది. హే అర్జున, కొంతమంది విని కూడా ఈ ఆత్మను తెలుసుకోలేరు, ఎందుకంటే సాధన పూర్తి చెయ్యలేరు. మీరు జ్ఞానానికి సంబంధించిన 1,00,000 మాటలు వినండి, అర్థం చేసుకోండి, కూలంకషంగా అర్థం చేసుకోండి. తీవ్రమైన కోరిక గలవారే కూడా అయి ఉండవచ్చు, కాని మోహం చాలా ప్రబలమైంది. కాసేపట్లోనే మీరు ఈ ప్రాపంచిక వ్యవస్థలో చిక్కుకొనిపోతారు. చివరలో శ్రీకృష్ణుడు తన నిర్ణయం ఇస్తూ ఇలా చెప్తాడు.